అందరికీ నమస్తే, నేను మీ Chaitanya. Welcome back to our channel Chaithureddy kitchen. ఇవాల్టి వీడియోలో రవ్వ కేసరి రెసిపీని చూపిస్తున్నాను. ఎగ్జాక్ట్ కొలతలతో షేర్ చేస్తున్నానండి. బ్లైండ్గా ఈ రెసిపీని ఫాలో అవ్వండి, సూపర్ టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్లో టెంపుల్లో పెట్టే ప్రసాదం టేస్ట్లా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీని చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకుంటున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు రిఫైండ్ ఆయిల్, అర కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసి తీసుకుంటున్నానండి. మొత్తం నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి ఎగ్జాక్ట్గా త్రీ బై ఫోర్త్ కప్పు నెయ్యి ఉండాలి. అప్పుడే చాలా టేస్టీగా కుదురుతుంది ఈ కేసరి. ఇప్పుడు నెయ్యి వేడయ్యాక ఇందులోకి జీడిపప్పు అలానే కిస్మిస్లను వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు రవ్వని వేసుకోండి. మంచిగా ఈవెన్గా కలుపుకోవాలండి. రవ్వని ఎంత మంచిగా వేయిస్తే కేసరి అంత టేస్ట్ ఉంటుంది. మరి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హీట్ చేసిన వాటర్ని వేసుకోవాలి. నార్మల్ వాటర్ అయితే వెంటనే ఉండలు కట్టేస్తాయి. అడుగు అంటకుండా ఉండలు అనేవి లేకుండా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార సరిపోతుందండి కరెక్ట్గా. షుగర్ వేశాక మళ్ళీ క్వాంటిటీ అనేది పల్చగా అవుతుంది. అయినా సరే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. కేసరి టేస్ట్ అయితే ఏం చేంజ్ అవ్వదు. లాస్ట్లో కొద్దిగా ఇలాచీ దంచి వేసుకొని వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి. అలానే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి. అంతే అండి, కేసరి రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం చైతూరెడ్డి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.